హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. ఎప్పుడు రొటీన్గా చేసుకునే ఇడ్లీ, దోశ, ఉప్మా కాకుండా ఒకసారి ఇలా టొమాటో బాత్ని ట్రై చేయండి. ఇంటిల్లి పాదరికి నచ్చుతుందనమాట. అంతేకాదు, ఒకసారి ఈ బ్రేక్ఫాస్ట్ కనుక మీరు ఇంట్లో చేసినట్లయితే ఈ బ్రేక్ఫాస్ట్ మీకు అలవాటు అయిపోతుంది, అంత బాగుంటుందన్నమాట. ఇంకెప్పటికీ చేస్తూనే ఉంటారు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుందనమాట. ఇంకెందుకంటే ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ టొమాటో బాత్ రెసిపీ తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో కంటిన్యూస్గా కదుపుతూ ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎంత బాగా వేయించుకుంటే ఈ టొమాటో బాత్ అంత టేస్టీగా ఉంటుంది. మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. ఈ ఉప్మా రవ్వ వేగేసరికి మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇలా ఒక 5 నిమిషాల పాటు వేయించుకున్నాక ఈ ఉప్మా రవ్వని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి మనకు నచ్చినన్ని జీడిపప్పు పలుకులను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. జీడిపప్పు పలుకులను వేయించేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అప్పుడే మాడిపోకుండా అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి. వేయించుకునే ఈ జీడిపప్పు పలుకులని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. పోపులు కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చి ముక్కలు, 1 ఇంచ్ అల్లం తరుగు, అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ట్రాన్స్లూసెంట్గా మారాల్సిన అవసరం లేదు, కాస్త వేగితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగాయి కదా, ఇందులోకి క్యారెట్ ముక్కలు అలాగే పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ నేను ఉప్మాని తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇందులోకి హాఫ్ క్యారెట్ ముక్కలు అయితే సరిపోతాయి అనమాట. నేను హాఫ్ క్యారెట్ ముక్కలు మాత్రమే యాడ్ చేశాను. క్యారెట్ పచ్చి బఠానీ యాడ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేస్తూ కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 2 చిన్నవి టొమాటోలను ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక దీని మీద మూత పెట్టి ఈ టొమాటో ముక్కలను చక్కగా మగ్గించుకోవాలి. ఇందులోకి యాడ్ చేసిన టొమాటో ముక్కలు, క్యారెట్ అలాగే బఠానీ కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏదైతే కప్పుతో ఉప్మా రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ ఇంకా అవసరపడితే కొద్దిగా యాడ్ చేసుకుని మరలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఈ నీళ్లు తెరలకాగినంత వరకు మరిగించుకోవాలి. ఈ నీళ్లు చక్కగా బాయిల్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వని ఇలా గరిటతో మిక్స్ చేస్తూ యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉండలు కట్టవన్నమాట. ఉప్మా రవ్వని యాడ్ చేసినంతసేపు కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ ఉండాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళ కోసం ఈ టిప్ చెప్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ టొమాటో బాత్ కన్సిస్టెన్సీ కాస్త లూజ్గా ఉంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఈ టొమాటో బాత్ మొత్తం కూడా చక్కగా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా 1 నిమిషం పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఫంక్షన్ స్టైల్ టొమాటో బాత్ చేసుకోవడం చాలా సింపుల్ కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.